మంచిర్యాల జిల్లాలో ఉద్రిక్తత అటవీ ప్రాంతంలో ఆదివాసీల గుడిసెలు తొలగిస్తున్న అధికారులు మంచిర్యాల జిల్లా దమ్మనపేట అటవీ ప్రాంతంలో పోడు రైతుల గుడిసెలు పంటలు ధ్వంసం చేస్తున్న అటవీ శాఖ అధికారులు మూడు బీచ్ రిపీట్ మూడు జేసీపీలతో ఎనభై ఎకరాల పంట ధ్వంసం చేసిన మూడు వందల మంది ఫారెస్ట్ సిబ్బంది పదహారు మంది ఆదివాసీ మహిళలు అరెస్టు చేసిన పోలీసులు మహిళలపై దాడులు చేస్తున్నారంటూ అధికారులతో వాగ్వాదానికి దిగిన పోడు రైతులు నిన్న గుడిసెలు తొలగించేందుకు వచ్చిన అధికారులపై దాడి చేసి వారి కళ్ళలో కారం చల్లిన పోడు రైతులు చెప్పినామే అవన్నీ తెలుబడ ఆ రైట్ ఓకే తెలుసేనే చూస్తున్నా మే మనలకి పెట్టుకొని బృద దగ్గర అడుకునరు ఇక్కడ లోపల ఏం చేస్తున్నారు అన్నట్టు ఓకే సో నా కొసన కొకున్నా కొకున్నా కాలేకారు కొసన టెన్షన్ పోతాం ఎవరు మీరు అధికారులు ఎవరికి అధికారులు పారాష్ట్రధికారులతో మీరు పోతలేము మేము పారాష్ట్రకి బాగుండదు గొడవలు బాగా దాడి చేసిన మీరు ఎందుకు నెడుతున్నారు పాదవాసులు మాపై పెట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు సరే ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు ఏండి ఏంది అందరూ మేము మేము ఇప్పుడు మమ్మల్ని ఫోన్ చేయకపోతే వదరం బాగునదు మీరు వేలేకారుని అడుకున్నారు వేలేకారుని మా వాళ్ళని ఏం చేస్తున్నారు అక్కడ మరి ఎవరిని నేను చేయకపోతే మమ్మల్ని ఫోన్ చేయట్లా మీరు మేడం ఒకటి రవి రాయల్ గారి ఫోన్ చేస్తే మీరు వచ్చేరు మా దగ్గర నేనే జరుగుతుందంటే మేము అక్కడికి వచ్చినాం కానీ మేము